ఏ ఎప్పటి నుంచి చేస్తున్నారు బాబు భోజనం? అన్నా క్యాంటీన్లో మీరు భోజనం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నాకు మూడు సంవత్సరాలు చాలా బాగుంటుంది.
మూడు సంవత్సరాల నుంచి. ఎలా ఉంది భోజనం ఇక్కడ? ఎలా ఉంది? ఉమ్.
రాజీ లే రాజీ లేదు.
ఉమ్. ఎంత తీసుకుంటున్నారు బాబాయ్?
Two rupees, no compromise at all.
Two rupees.
పండగ లేదు, ఆదివారం లేదు, సెలవు లేదు, no public holiday also. We are ready to give to us.
Okay.
Very good.
ఏంటి ఏదో వైసీపీ నాయకుడు ఆరోపిస్తున్నారు కదా, ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి వీళ్ళు ఎందుకు TDP ఇంత హడావిడి చేస్తున్నారని చెప్పి.
Y C P T D P కాదు సార్.
ఉమ్.
ఏమంటే ఇవాళ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలు పెట్టారు. ఇవాళ అది మంతదండం కాదు. ఇవాళ ఇవాళ అవ్వ అవ్వాలంటే కానీ బాబు చేస్తారు, మాకు నమ్మకం ఉంది, ఓట్లు వేసాం, గెలిపించాం, చేస్తాడు.
ఉమ్.
కానీ ఇవాళ నిన్న సూర్యుడు వచ్చాడు, ఇవాళ మళ్ళీ తెల్లారి కాదు కదా. పథకాలు డబ్బులు చూసుకోవాలి. కొంచెం లేట్ అయినా ఆయన చేస్తారు. That is guarantee. Is assure to Andhra Pradesh
um.
state అంటే చంద్రబాబు నాయుడు అంటే ఏపీ, ఏపీ అంటే చంద్రబాబు అంతే.
Okay.
No కా no comment at all, no beat to against him. నన్ను ఎవరండి, చిన్నపిల్లలు కాదు, ఆయన పండిట్, పొలిటికల్ పండిట్
ఎవరండి?
చంద్రబాబు నాయుడు, పొలిటికల్ పండిట్.
ఉమ్.
వాళ్ళ మోడీ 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 ఈయన హ్యాండ్లో ఉన్నాడు, బాబు ఆయన హ్యాండ్లో లేడు.
ఉమ్.
అలాగని కూడా మోడీని ఆడుకోడు, ఆయనకి ఇచ్చి గౌరవిస్తాడు, మనం రాబట్టుకోడు. చూడండి మన స్టేట్ని ఎట్లా వస్తాడు. ఈ ఫైవ్ ఇయర్స్లో స్టేటు బాగోద్ది. ఇంకా కూడా రాబోయే ఫైవ్ ఇయర్స్ కూడా ఆయన ఉండాలని కోరుకుంటున్నాం. లోకేష్ గారు కూడా సీఎం అవ్వాలని కోరుకుంటే అప్పటికి మీరు నాట్ చేస్తుంది కదా.
ఓకే.
అది God bless him, God bless them, God bless you are also, God bless me also.
బాబాయ్ మీ పేరు?
Prasad అండి, టాపీ మేస్త్రి అండి.
ఏం చేస్తారు బాబాయ్? టాపీ మేస్త్రి. ఓకే. ఎలా ఉన్నాయి బాబాయ్ మీకు?
బాగానే ఉంది, భోజనాలు బాగానే ఉన్నాయ్యా, భోజనాలు బాగానే ఉన్నాయి.
ఓకే. ఆహా.
వాళ్ళకి వచ్చి తింటున్నారు జనం.
ఉమ్.
ఏంటి క్యారియర్ తెచ్చుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్నవాళ్ళు వచ్చి తింటున్నారు, కడుపు నిండా వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్. మరి గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీస్తారు కదా బాబాయ్, మరి ఎలా అనిపించింది నీకు గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్?
జగనన్న దేవుడు అనుకున్నారయ్యా, జగనన్న దేవుడు అనుకున్నారు.
ఏం బాబాయ్? ఎందుకని?
అన్నకాటీలు తీసేసాడుగా, తినే తిని అన్నం, అందుకని
అందుకే దేవుడు.
మందు రేట్లు తగ్గించాడు, అందుకే దేవుడు.
ఉమ్. ఉమ్.
తాగే వాళ్ళు ఉంటారు, తాగిన వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం అనుకో.
ఉమ్.
ప్రతి ఒక్కదానికి పెంచిందే కాదు రేటు. మరి అది
ఏంటి ఇసుక రేట్లు ఎలా ఉన్నాయి గత ప్రభుత్వంలో చూసుకుంటే? టాపీ మేస్త్రి అంటున్నారు కదా మీరు, ఎలా ఉన్నాయి?
దాంట్లో కూడా దేవుడే అండి. ఇప్పుడు మూడు వేల ఐదు వందలు, గతం అంతా నాలుగు వేల ఐదు వందలు, ఎంత తేడా ఉందన్న
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. మరేంటి బాబాయ్, నిన్న వైసీపీ నాయకుడు ఒక అతను మాట్లాడుతున్నారు అన్నా క్యాంటీన్ల గురించి. ఈ రోజున ఐదు రూపాయలకి ముష్టి ఐదు రూపాయలు పెట్టుకుని ఐదు రూపాయలు పెట్టి వీళ్ళు ఎందుకు ఇంత?
అంటారండి. సోమారిపోతులు తయారు చేస్తున్నారు అని అంటారు.
ఉమ్.
మామూలు అది పని చేసి అన్నం తినేవాడల్లా పని చేయకుండా ఉండలేడుగా, పని చేస్తాడుగా.
ఉమ్. ఉమ్. అవును. ఎలా ఉందో ఇప్పుడు ఇక్కడ అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు పెట్టి భోజనం పెడుతున్నారు కదా, హోటల్స్లోకి వెళ్తే రేట్ ఎంత ఉంటుంది?
అన్నం తినే దీంతో బతకలేడుగా. ఎనభై రూపాయలు
ఉమ్.
ఎనభై రూపాయలు పెట్టి ఏడు వందల రూపాయలు కూలి తీసుకున్నవాడు మూడు పూటలు తినగలుగుతాడా?
ఉమ్.
తినగలుగుతాడా?
అవును.
మరి ఏం తింటాడు? ఐదు రూపాయలు కడుపు నిండా అంటాడు, వెళ్ళిపోతున్నాడు. రూపాయి మిగిలించుకుంటున్నాడు. గత ప్రభుత్వం ఏమి ఇస్తున్నావు చెప్పు?
అవును. ఈ రోజున అన్న క్యాంటీన్లు ఎప్పుడైనా భోజనం చేశారా బాబాయ్ మీరు?
లేదా అలా ఇంతకుముందు చేసామండి, బాగానే ఉందండి.
గత ప్రభుత్వంలో మరి తీశారు కదా, ఎలా అనిపించింది మరి?
అది అది ఉంటే బాగుందండి. పని లేనప్పుడు అది తింటామండి.
ఎంత భోజనం ఎంత బాబాయ్ అక్కడ?
ఐదు రూపాయలండి టిఫిన్ కానీ ఏదైనా ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. కడుపునిండా తినేవాళ్ళు మరి మీరు?
ఆ కడుపునే తినేవాళ్ళం.
ఎలా ఉంటాయి అక్కడ, ఎలా ఉంటుంది మరి?
పర్లేదు, బాగుంటాయి సార్, తింటా బాగుంటుంది.
బాగానే ఉంటుందా? ఈ రోజున వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి వీళ్ళు ఎందుకంత హవా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు, దానికి ఏం చెప్తారు బాబాయ్?
లేదండి, బాగుంటుంది.
మీ పేరు?
నా పేరు గంగినేని ఆంజనేయులు అండి. ఎక్స్ ఎక్స్ సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ని, నూజెండ్ల మండల హెడ్ క్వార్టర్ మాది.
ఏం చేస్తారు బాబాయ్?
గత ప రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ఆర్ఐ చేసి రూరల్ అర్బన్ కింద నూజెండ్ల మండలానికి ఒక వంద కోట్ల గ్రాంటు మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా నూజెండ్ల మండలంలో అన్ని విలే అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పూర్తి సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో స్టార్ట్ చేశాము. మార్చి జనవరి కల్లా అయిపోయినాయి రోడ్లు వేయటం. అయితే మే మే నెలలో మాకు ఎఫ్డీలు వేయటం జరిగింది. బిల్లులన్నీ చేసి థర్టీ పర్సెంట్ ఇచ్చారు. తర్వాతంగా మా బిల్లులు ఈ ఐదు సంవత్సరాల నుంచి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వాల. దాదాపు ముప్పై కోట్లు నూజెండ్ల మండలానికి రావాల్సి ఉంటే అంతా ఐదు కోట్లు ఆరు కోట్లు ఇచ్చారు. ఇంకా ఇరవై రెండు కోట్లు రావాలి మాకు. దానికోసం ఇవాళ సీఎం గారిని కలవటానికి
మరి ఏం చెప్పారు బాబాయ్ గత ప్రభుత్వం? మరి డబ్బులు ఏమైపోయి ఉంటాయి అంటారు మరి?
డబ్బులు
ఆ డబ్బు మొత్తం ఏం ఏం చెప్పారు మరి మీరు అడిగితే? గత ప్రభుత్వం ఐదేళ్ల పరిపాలన ఏం చెప్పారు?
అయితే ఐదు సంవత్సరాలు కోర్టుకు వెళ్ళాము. కోర్టు కంటెంప్ట్ కింద కూడా డబ్బులు ఇవ్వమని చెప్పింది. ఆ డబ్బులు కూడా ఇంతవరకు మాకు కోర్టు ఆర్డర్ కూడా వాళ్ళు తిరస్కరించి డబ్బులు ఇవ్వకుండా అట్లే పెట్టారు మమ్మల్ని.
TDP కార్యకర్తలను బిల్లులు ఎగ్గొట్టారు వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు.
అందువల్ల ఇవాళ సీఎం మన చంద్రబాబు నాయుడు గారిని గెలిచినాక వచ్చి ఆయన కలిసి మా బాధలు ఆయనకు చెప్పుకుందామని చెప్పని ఇవాళ ఈ పార్టీ ఆఫీస్కి రావటం జరిగింది.
బాబాయ్ మీది వినుకొండ అంటున్నారు కదా, మనం చూసుకుంటే వినుకొండలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. వైసీపీ కార్యకర్తలను కొంతమంది, TDP కార్యకర్తలను కొంతమంది అని చెప్పి మా ఏదో జరిగింది కదా, దాన్ని మీరు ఏం చెప్తారు మరి?
అది TDP కి సంబంధం లోగడ వాళ్ళిద్దరూ వైసీపీ వాళ్ళే. ఆ వైసీపీ వాళ్ళే వాళ్ళ వాళ్ళ కక్షలు గుండా నిన్న మళ్ళీ దాన్ని ప్రతీకారం తీర్చుకోవడం జరిగింది.
పాత కక్షలు వాళ్ళు. ఈరోజు జ జగన్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు, అది TDP లో కావాలని హత్య చేశారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు, దానికి ఏ విధంగా చెప్తారు?
గతంలో గతంలో ఆయన ఐదు సంవత్సరాల పీరియడ్లో మా TDP కార్యకర్తలు ఎంతమందిని చెప్పింది స్టేట్ వైడ్గా అన్ని అందరు ప్రజలందరికీ తెలుసు. ఆయన చెప్పినా ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఇవాళ దాన్ని ఏదో రాజకీయం చేయాలని చెప్పని ఒక పార్టీకి రుద్దాలని చెప్పని కార్యక్రమం నిన్న వినుకొండ రావడం జరిగింది. అది అసంభవం. అక్కడ వినుకొండ ప్రజలు మొత్తానికి తెలుసు వాళ్ళిద్దరు ఏంటో. వాళ్ళు రౌడీ షీటర్లు గత గతం నుంచి కూడా వాళ్ళిద్దరికి పాత కక్షలో ఉన్నాయి. గతంలో ఇతని మోటార్ సైకిల్ కానీ వీళ్ళ కుటుంబం మీద కానీ పడి వీళ్ళందరినీ కొట్టి మళ్ళీ వాళ్ళ మీదనే త్రీ not seven case పెట్టి నానాక హింసలు పెట్టారు. దాంట్లో భాగంగానే ఇవాళ వాళ్ళు మళ్ళీ అతన్ని మర్డర్ చేసుకోవటం జరిగింది.
నిన్న జగన్ గారు కూడా వచ్చి కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ఇది ఈ రోజున ఎన్డీఏ కూటమి జరుగుతూ ఉన్నా సరే, ఇంత అత్యాచారం జరుగుతుంది సరే, శాంతి భద్రతకు బాగా వాటిల్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు మరి?
ఇది చెప్పాడుగా, మేము మోడీ గారిని, అమిత్ షా గారిని, ప్రెసిడెంట్ గారిని మేము కలుస్తాను, ఢిల్లీలో ధర్నా పెడతాను, రేపు నా ఇరవై నాలుగో తారీఖు ధర్నా పెడతానని చెప్పాను అన్నాడుగా. అక్కడ పోతే ఆయనకే అర్థమైంది ధర్నా చేసేది ఏం చేసేది.
అంటే గత ప ఐదు సంవత్సరాల్లో ఆయన పరిపాలనలో శాంతి భద్రతకు ఎలాంటి ఇది వాటిల్లలేదని చెప్పారు. ఇప్పుడు మాత్రం శాంతి భద్రతలు లేవని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు?
ఇవాళ ఇవాళ గవర్నమెంట్ ఫామ్ అయ్యి అంతా నలభై రోజులు. ఈ నలభై రోజుల్లో వాళ్ళు చేసిన వేల సంఖ్యలో ఉన్నాయి. వాళ్ళు చేసిన దౌర్జన్యాలు అయితేనేమి, మరణాలు మర్డర్లు అయితేనేమి, ఇళ్ళు ధ్వంసం చేయటం అయితే కానీ, పొలాలు ఆక్రమించుకోవటం అయితే కానీ, అనేక రకమైన సంఘటనలు వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో ప్రజల్ని కంటి మీద నిద్ర లేకుండా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఏం చేశారు? ఇవాళ ప్రతిదీ హోమ్ మినిస్టర్ కానివ్వండి, చంద్రబాబు మన ముఖ్యమంత్రి కానివ్వండి, ఎమ్మటే స్పందించి ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు ఎమ్మటే దాన్ని సడన్గా దాన్ని పరిష్కారం చేసే మార్గాలు చేస్తున్నారు. ఆ యాలు ఇవన్నీ లేవు, ఎవడికి చెప్పుకోవాలో కూడా తెలియదు. TDP కార్యకర్తలు ఊళ్ళు వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు పల్నాడు జిల్లాలో. వాళ్ళందరినీ కూడా గుంటూరులో క్యాంపు పెట్టి వాళ్ళందరికీ ఇరవై నాలుగు గంటల భోజనాలు పెట్టించి వాళ్ళని ఊళ్ళకు పంపించి తీసుకుపోయినా కానీ మళ్ళీ ఊళ్ళు వదిలిపెట్టి పరాయి వాళ్ళ వాళ్ళ చుట్టాల తరపున చుట్టాల తరపున వాళ్ళు తలదాచుకున్న రోజులు ఉన్నాయి. నిన్న ఎలక్షన్ నాడే మళ్ళీ వాళ్ళు ఊళ్ళకు చేరారు. అందరూ కూడా ఇలా మన రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు ఇవాళ మీడియేటర్లు అనేవాళ్ళు కూడా పార్టీ పరంగా అందరూ కూడా TDP కి సహకరించి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఒక్క పదకొండు సీట్లకే పరిమితం చేసిన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పని చెప్పుకోవాలి.
ఈ రోజున జగన్ గారు మాట్లాడుతున్నారు, ఈ రోజున ఏపీలో రాష్ట్రపతి పరిపాలన కొనసాగించాలని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏ విధంగా చెప్తారు మరి?
ఆ అవసరం నూట అరవై నాలుగు సీట్లు పరిపాలన చేత కాకపోతే, నువ్వు పరిపాలన చేత కాకుండా నూట యాభై సీట్లు వచ్చినా కానీ నీ చేత కాకుండా మళ్ళీ ఈ ఈ పీరియడ్లో పదకొండు సీట్లకే పరిమితమైన నీ బోటి వాళ్ళకి రాష్ట్రపతి పరిపాలన కానీ ఏదైనా విధించాలా? చంద్రబాబు నాయుడు ఇలా ప్రపంచ దేశాల్లోనే ఒక అత్యున్నతమైన వ్యక్తి అనమాట. చంద్రబాబు నాయుడు పరిపాలన చేత కాకపోతే కదా నువ్వు రాష్ట్రపతి పరిపాలన చేయాల్సింది.
ఎలా ఉంది బాబు జగన్ గారికి చంద్రబాబు తేడా ఏం చెప్తారు మరి?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇవాళ రాజధాని కానీ, పోలవరం కానీ, మిగతా ప్రాజెక్టులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా సంపూర్ణంగా రేపు ఐదు సంవత్సరాల నాటికి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసేదానికి సాయశక్తులు కృషి చేస్తున్నాడని చెప్పని కూడా మన అందరం కూడా కోరుకోవాలని చెప్పని ఆశిస్తున్నాం.
ఈ రోజున వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు, ఈ రోజున అమరావతి కానీ పోలవరం కానీ అభివృద్ధి అనేది జరగట్లేదు, కానీ చూపించడం మాత్రం వంద పర్సెంట్ చూపిస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
గత ప్రభుత్వంలో ప్రతి సోమవారం విజిల్ చేసి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేస్తే దాన్ని నువ్వు రెండు పర్సెంట్ కూడా పూర్తి చేయలేక ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసింది ఏంది?
రాజధాని థర్టీ పర్సెంట్ మొత్తం బిల్డింగులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసిన బిల్డింగులు కూడా కనీసం రంగులు కూడా వేయలేని పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు పూర్తిగా దాన్ని దానికి తోడు ఇంకా నేను తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, రాజధాని అంతకాడికి మినుమిక్కులుగా చేస్తానని చెప్పి జనానందరిని మాయ చేసిన ఓట్లు వేయించుకొని రాజధాని రైతుల్ని దాదాపు ఐదు సంవత్సరాలు కనీసం ఇళ్లలో ఇళ్లలో నుంచి బయటికి రాకుండా కొట్టు కొట్టిన చరిత్ర నీది.
ఏం చెప్తారు మరి తేడా ఇద్దరి మధ్య?
తేడా hundred percent Chandrababu Naidu government ఈ ఐదు సంవత్సరాల్లో పోలవరం కానివ్వండి, రాజధాని కానివ్వండి, పట్టిసీమ నీళ్లు కృష్ణా కృష్ణాలో వేసి కృష్ణా నుంచి మళ్ళీ హరిశ్చంద్రపురం కాడ నుంచి నాగార్జున సాగర్ నగరకల్లు కాడ కుడికాలంలో కలిపితే రాష్ట్రం సస్యామలం అయింది. బొల్లాపల్లి మండలం గుండా రిజర్వాయర్ రిజర్వాయర్ చేసి రాయలసీమకు కూడా నీళ్లు తీసుకుపోవచ్చు. అది చంద్రబాబు గారు హండ్రెడ్ పర్సెంట్ చేయటానికి ఆయన సాయశక్తులు కూడా కృషి చేస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాబు, ఈ రోజున వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు, ఆ సాక్షాత్ జగనే ఆరోపిస్తా ఉన్నారు, ఈ పాటికి కానీ జగన్ గారు ఉంటే పిల్లలకి అమ్మఒడి కానీ విద్యా దీవెన అందేయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మీరు ఏ విధంగా చెప్తారు?
నలభై రోజులు పరిపాలన, నలభై రోజుల్లో వృద్ధా పెన్షన్ ఏడు వేలు అన్నాడు. ఏప్రిల్ మార్చి ఏప్రిల్ మార్చి మూడు అతను రెండు నెలలు ఆ నెల కలిపి పోయిన నెలలో ఏడు వేలు ఇచ్చారు.
April, May, June.
ఈ నెల మళ్ళీ రేపు వచ్చే నెల ఫస్ట్ వీక్లోనే నాలుగు వేలు ఇస్తున్నారు. నువ్వు వృద్ధా పెన్షన్ అని చెప్పి మూడు వేలు అని చెప్పావు. నువ్వు మూడు వేలు అని చెప్పి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై కాడికి పెంచుకుంటా ఐదో సంవత్సరంలో నువ్వు మూడు వేలు ఇచ్చావు.
మూడు విడతలు వేసింది.
మూడు విడతలు వేసింది. నాలుగో విడత కూడా నువ్వు ఆ రెండు వందల యాభై కూడా చెయ్యాల. నువ్వు చంద్రబాబు మేలా నువ్వు మేలా? ఇవాళ స్కూళ్ళకి నువ్వు పెట్టి పాత పాత బకాయిలన్నీ నువ్వు పెట్టిపోయిన ఫీజు రింబర్స్మెంట్ మొత్తం కూడా ఇవాళ లోకేష్ బాబు గారు దాన్ని సాల్వ్ చేసే పరిస్థితిలో ఉన్నాడు. నెల రోజులు కాకముందే నువ్వు ఇస్తామని ఇంకా ఇయ్యలేదని అన్నావు. రేపు ఆగస్టు పదిహేను అంగన్వాడీ అంగన్వాడీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడానికి సిద్ధమయ్యారు. అలాగే ప్రతి సమస్య కూడా మా మొత్తం పరిష్కరించుకోవటానికి దానికి సాయశక్తులా కొంత టైం కావాలా. ఆ టయాన్ని బట్టి మొత్తం కూడా చెప్పిన ప్రతి ఒక్క హామీ కూడా పూర్తి చేస్తారని చెప్పని ఆశిస్తున్నాం.
Okay, thank you Babu.